నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో పుత్ర గణపతి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, పుత్ర సంతానం కోసం, సత్సంతానం కోసం లేదా సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు కానీ ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మంచి ఫలితాలైతే కలుగుతాయి. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఎవరు ఆచరించవచ్చు, ఏ రోజున వచ్చింది, పూజా సమయాలు ఏంటి, ప్రత్యేకంగా స్వామివారికి సమర్పించవలసిన నైవేద్యం ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి అతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలలో పార్వతీదేవి, గణపతి ముందు ఉంటారట. మనం ఏ పూజ మొదలు పెట్టుకున్నా ముందుగా గణపతిని ఆరాధిస్తూ ఉంటాం. మరి ఆ గణపతికే చేసుకునే వ్రతమే పుత్ర గణపతి వ్రతం. పుత్ర సంతానం కోసం అలాగే సత్సంతానం కోసం దైవం అనుగ్రహించే బిడ్డ ఆడవ పిల్లైనా మగపిల్లాడైనా వాళ్ళు మంచి ఆరోగ్యంగా కలగాలి, ఆ సంతానం వాళ్ళు మంచిగా ఎదగాలి, జ్ఞానాన్ని కలిగి ఉండాలి, మంచి ఆరోగ్యంతో చదువుకుంటూ ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఈ పుత్రగణపతి వ్రతాన్ని చేస్తారు. అంటే ఈ పుత్రగణపతి వ్రతం కేవలం పుత్ర సంతానం కోసం చూస్తున్న వాళ్ళు మాత్రమే కాకుండా ఏ బిడ్డ పుట్టినా దైవ అనుగ్రహంగా భావించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పుత్రగణపతి వ్రతాన్ని చేసుకోవాలి. అంటే సంతానం కోసం ఎదురు చూస్తున్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే ఆల్రెడీ సంతానం కలిగిన అందరం కూడా మన పిల్లల జ్ఞానం కోసం, మంచి విద్య, ఆరోగ్యం కోసం మనం కూడా పుత్రగణపతి వ్రతాన్ని చేసుకోవచ్చు. మరి ఈ ఈ పుత్రగణపతి వ్రతం మార్చి పదమూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి కూడా ఈ చవితి తిథి మొదలయ్యి పద్నాలుగవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. అయితే మనకి తదియతో కూడిన చవితి చాలా మంచిది కాబట్టి మార్చి పదమూడవ తారీఖు సాయంత్రం కూడా ఈ పూజను చేసుకోవచ్చు. మనకి ప్రతి నెల కూడా రెండు చవితులు వస్తూ ఉంటాయి. పౌర్ణమి తర్వాత ఒకటి, అమావాస్య తర్వాత ఒకటి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్ట చతుర్థిగా మనం పూజ చేసుకుంటూ ఉంటాం. మరి ఈ పాల్గొన మాసంలో ఈ ఫాల్గుణ శుద్ధ చవితిని అంటే అమావాస్య తర్వాత వచ్చే చవితిని మనం పుత్రగణపతి వ్రతంగా చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ పదమూడవ తారీఖు బుధవారం తదియతో కూడిన చవితి కాబట్టి మీరు ఆ రోజున చేసుకోవచ్చు, లేదా పద్నాలుగవ తారీఖు చేసుకోగలుగుతుంటే కనుక తెల్లవారుజామునే ఆరున్నర లోపలే పూజ అయితే చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఎవరెవరు చేయవచ్చు అంటే పుత్ర సంతానం కోసం, అంటే మగపిల్లల కోసం చూస్తున్న, సంతానం కోసం చూస్తున్న వాళ్ళు కానీ, లేదా ఇప్పటి వరకు పిల్లలు లేరు కాబట్టి ఆ కలిగిన సంతానం అబ్బాయి అయినా అమ్మాయి అయినా పర్లేదు కాబట్టి మాకు ఆరోగ్యకరమైన సంతానం, సత్సంతానం అని అంటాం. అంటే మంచి ఆరోగ్యంగా ఉండే పిల్లలు కలగాలి అని చెప్పి కోరుకుంటూ కూడా గణపతికి ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. కేవలం మగపిల్లల కోసం మాత్రమే కాకుండా భగవంతుడు అనుగ్రహించే సంతానం ఎవరైనా సరే ఆరోగ్యంగా కలిగితే చాలు, వాళ్ళు మంచిగా జ్ఞానవంతులే చదువుకుంటే ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించవచ్చు. పూజ చేయాలి అనుకున్న వారు నిత్య పూజా ప్రదేశంలో కానీ లేదా ప్రత్యేకంగా పీఠం పెట్టేం చేసుకోవచ్చండి. చేసుకున్నప్పుడు ఈ విధంగా స్వామివారిని ఏర్పరచుకుని చిత్రపటం కానీ విగ్రహాలు కానీ స్వామివారిని లేదా పసుపు ముద్ద రూపంలో అయినా సరే స్వామివారిని పెట్టుకొని ఆయనకి ఇష్టమైన గరికెను సమర్పిస్తే గనక చాలా మంచిది. ఆ గరికెను ఆసనంగా ఈ విధంగా కూడా ఏర్పరచచ్చు, లేదా అష్టోత్తరం చదువుకుంటున్నప్పుడు గరికెని ఆయనకి సమర్పిస్తూ కూడా పూజను చేసుకోవాలి. అలాగే ఈ రోజు పూజ చేసుకున్నప్పుడు ఎర్రటి పూలు కనుక పూజలో వాడితే చాలా మంచిది. మీకు దొరికితే కనుక జిల్లేడు పూలను కూడా స్వామివారికి సమర్పించడానికి ప్రయత్నించండి.
తెల్లవారుజామున తలస్నానం చేయటం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవటం, ఎక్కడైతే పూజ చేసే ప్రదేశాన్ని ఏర్పరచుకుంటున్నారో స్వామివారికి ఆ ప్రదేశాన్ని అంతా అందంగా ముగ్గులతో అలంకరించి ఈ విధంగా దీపారాధన చేసి ముందుగా స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలి. దీపారాధన చేసి మీ గోత్రాలు నామాలు చెప్పుకొని, అంటే ఇంట్లో ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో భార్యాభర్త, అలాగే సంతానం ఆల్రెడీ ఉన్నవాళ్ళు కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ సంతానం కలిగిన వాళ్ళైతే కనుక వాళ్ళు మంచిగా విద్య చదువుకో విద్య రావాలి, వాళ్ళకి మంచి జ్ఞానం కలగాలి, తెలివితేటలు ఉండాలని చెప్పి వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పుకొని సంతానం కోసం చూస్తున్న వాళ్ళైతే కనుక వంద్యాది దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త్యర్థం పుత్ర గణపతి వ్రతం కరిష్య అని సంకల్పం చెప్పుకొని, అంటే ఏ దేనికోసం మీరు ఏ సమస్యతో పూజ చేస్తున్నారో స్వామివారికి చెప్పుకొని పూజ అనేది మొదలు పెట్టాలి. అలాగే ఓం గణ్ గణ గం గణపతియే నమః అనుకుంటూ స్వామివారిని నామస్మరణ చేస్తూ విగ్రహాలు ఉన్న వాళ్ళైతే కనుక పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి దీపారాధన చేసి ధూపం చూపించి ఇటువంటి ఎర్రటి పూలతో గరికతోనూ పూజించాలి. గణపతికి ఇరవై ఒక్క నామాలు అనేవి చాలా ఇష్టం. ఆ ఇరవై ఒక్క నామాలతో ఆయన నామస్మరణ చేస్తూ కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. అసలు స్వామివారికి గరికను ఎందుకు సమర్పిస్తారు అని అంటే, దూర్వా అంటే దూర్వాలు అని అంటారు గరికని. ఎక్కడైతే ఆ గరిక భూమిని తాకుతుందో తాకిన ప్రతి చోట కూడా కొత్తగా ఒక గరిక అనేది పుట్టుకొస్తూ ఉంటుంది. ఇలా తన జాతి అనేది విస్తరిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని కనుక ఆ గరికతో కనుక స్వామికి పూజ చేస్తే అవి ఎలా అయితే వృద్ధి చెందుతాయో ఈ వంశం కూడా, అంటే ఎవరైతే పూజ చేస్తున్నారో వారి వంశం కూడా అలాగే వృద్ధి చెందుతుంది అని అంటారు. అందుకనే ఇటువంటి ప్రత్యేక వ్రతాలు కానీ నోములు కానీ నోచినప్పుడు గణపతికి గరికని సమర్పించాలి అంటారు. ఏదైనా శుభకార్యాలు పూజలు నోములు చేసుకుంటున్నామనంటే మన ఇంట్లో అవి మంచి వృద్ధిని కలగడానికి చేస్తాం కాబట్టి అటువంటి గరికని స్వామివారికి సమర్పిస్తే మళ్ళీ మళ్ళీ అవి ఇంకా మన ఇంట్లో వృద్ధి అవుతాయి అని అంటారు. అందుకనే ఇటువంటి తప్పనిసరిగా గరికని సమర్పించడానికి ప్రయత్నించండి. ఎర్రటి పూలతోనూ స్వామివారికి పూజ చేసుకొని ధూపం చూపించి స్వామివారి నామాలు, అలాగే దీనికి సంబంధించి కథ కూడా ఉంటుంది, పుత్ర గణపతి వ్రత కథ కూడా ఉంటుంది, కృతవీర్యుని కథ అని. ఇది మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది. ఆ కథ కూడా చదువుకుంటూ స్వామికి పూజ అనేది చేసుకోవాలి. అన్ని ఉపచారాలతో పూజ చేసుకోవటం, అష్టోత్తరం చదువుకోవడం చెయ్యాలి. ఒకవేళ మీకు పూర్తిగా చదవటం రాకపోతే అది వింటూ అయినా పూజ చేసుకోవటం, ఓం గం గణపతియే నమః అనుకుంటూ స్వామివారికి గరికను లేదా అక్షింతల్ని సమర్పించడం, ఎర్రని పూలతో పూజ చేసుకోవటం, ఈ విధంగా పుత్రగణపతి వ్రతాన్ని చేసుకోవాలి. ఒకవేళ మీరు ఉపవాసం ఉండాలా అని అంటే ఎవరైతే తదితో కూడిన చవితి అంటే మార్చి పదమూడవ తారీఖు సాయంత్రం చేద్దాము అనుకున్న వాళ్ళైతే గనక బుధవారం కలిసి వచ్చింది వేళ విశేషం కాబట్టి మీరు ఆ రోజు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండగలిగితే ఉండి సాయంత్రంగా ఈ పూజ చేసుకొని ఆ తర్వాత చంద్రదర్శనం కూడా చేసుకున్నాక ఉపవాసం విరమించవచ్చు. ఒకవేళ మేము పదమూడు చేయలేకపోయామనుకుంటే కనుక గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లోపల ముప్పై ఎనిమిది నిమిషాల లోపల మాత్రమే చేయాలి. అప్పటి వరకు మాత్రమే ఆ చవితి అనేది ఉంది కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో ఈ చవితిని మాత్రమే పుత్రగణపతి వ్రతం అంటారు. కాబట్టి ఈ వ్రతాన్ని చేయాలి అనుకున్న వాళ్ళు రేపు బుధవారం మంచి చవితి బుధవారం కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజున చేసుకోవచ్చు. లేదా పద్నాలుగు ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపల మాత్రమే ఈ వ్రతాన్ని చేసుకోవాల్సి ఉంటుంది.
అయితే పుత్ర గణపతి వ్రత కథ కూడా ఉంటుంది. ఆ కథను అక్షింతలు పట్టుకొని ఆ కథ విని కానీ చదివి కానీ అక్షింతలు వేసుకొని ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ పూజను చేసుకోవాలి అని అంటారు. ఆ కథ కూడా ఇక్కడ నేను చదివి వినిపిస్తున్నానండి. పూర్వం కృతవీర్యుడని రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవడంతో వీరు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్రయోగం లేదని నిశ్చయించుకుని ప్రాణత్యాగానికి సిద్ధపడగా సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించే వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదునికి చెప్పగా వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీర్యునికి తెలియజేశాడు. దాంతో భీతిల్లిన కృతవీర్యుడు నారదుడిని పాపానికి పరిహారం తెలియచేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీర్యునిపై జాలితో గణేష ఆరాధన చెయ్యి, దానివల్ల నీ సర్వపాపాలు నశించి సంతానవంతుడు అవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్తాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొంది సంతానాన్ని పొందినట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. అందుకని ఈ వ్రత కథను కూడా చదివి అక్షింతలు వేసుకోవాలి. అయితే ఈ రోజున పెట్టవలసిన నైవేద్యం కూడా నువ్వులుండలు, అంటే నువ్వులు చిమ్మిరుంటాయి కదండి, మన నువ్వులు బెల్లం వేసిన చిమ్మిరుండలు, ఆ ప్రసాదాన్ని ప్రత్యేకంగా స్వామికి ఈ పుత్రగణపతి వ్రతాన్ని చేసిన రోజు నివేదించాలట. ఈ నువ్వులుండలు నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టడం. అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్స్ కానీ ఇటువంటివి పంచిపెట్టడం చాలా మంచిది. ఈ విధంగా అయితే పుత్రగణపతి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ విధంగా ఫాల్గుణ శుద్ధ చవితి రోజు ఈ పుత్రగణపతి వ్రతాన్ని చేసుకోవాలి. అయితే ఈ గర్భకోశానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న ఆడవారు కానీ, సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, సంతానం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, కొంతమందికి పుట్టి చనిపోతూ ఉంటారు, అటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు కానీ వారందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఆల్రెడీ సంతానం కలిగిన వారైతే కనుక వాళ్ళ వృద్ధి కోసం, వాళ్ళ జ్ఞానం కోసం, వాళ్ళు మంచి తెలివి తెలివితేటలుగా చదువుకుంటూ వారి వృద్ధిలోకి రావడం కోసం కూడా ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇదండి పుత్రగణపతి వ్రతం. దీంట్లో ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. Thanks for watching.